ఇంట్లోనే 100% న్యాచురల్ ఫ్రూట్ ice cream అండి. తింటుంటే 100% నేను గ్యారంటీ. అసలు కుల్ఫీ నోట్లో పెట్టుకుంటుంటే సాఫ్ట్‌గా ఎళ్ళిపోయి మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతా అసలు చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు సమ్మర్ పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా healthy 100% natural fruit ice cream వాళ్ళకి తినిపించొచ్చు. అలాగే మనకి చేయడంలో ఎటువంటి హడావిడి లేదు. చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా చేసేయొచ్చు. మనకి మిక్సీలో బ్లెండ్ చేసేది, క్రీమ్స్ వాడడం ఇట్లాంటియి ఏమీ లేకుండా చాలా న్యాచురల్‌గా 100% natural fruit ice cream తింటుంటే ఆహా! అనాల్సిందే. ఫస్ట్ అయితే 2 తర్బూజాలను తీసుకొని పైన లేయర్ తీసుకోవాలండి. లేయర్ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ పాడేయొద్దండి. చక్కగా మొత్తం విత్తనాలన్నీ కూడా తీసేసుకొని, లోపల జ్యూస్ అంతా కూడా ఒక బౌల్‌లో తీసేసుకోవాలి. మనం ఈ తర్బూజా గింజలు ఎండబెట్టుకొని కూడా హల్వాల్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్‌కి కూడా చాలా మంచిది. మొత్తం గరిటెతోటి గుంట గరిటెలు లాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం మెల్లగా, ఎందుకనంటే మళ్ళీ పొర అన్నది వచ్చేస్తదండి. కొంచెం మెల్లగా చుట్టూతా రౌండ్‌గా మొత్తం పల్ప్ అంతా కూడా, లోపలున్న పల్ప్ అంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం 2 కాయలు తీసుకున్నాను ఇక్కడ నేను. మొత్తం 2 కాయల్ని కూడా ఫస్ట్ కడిగేసుకోవాలండి. కడుక్కొని అప్పుడు పల్ప్ అంతా తీసి పక్క పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పల్ప్ వేసుకొని లో ఫ్లేమ్‌లో కొంచెం మనకి మెత్తంది కాయ అనుకోండి మ్యాష్ అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉన్నట్టయితే కొంచెం గరిటెతోటంటే చక్కగా మనకేమన్నా కొంచెం గట్టిగా ఉన్నా కూడా ఆహ్, ఆహ్, ఒక్క 5 నిమిషాలు మనం బాయిల్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ లోపల నేనిక్కడ అర లీటర్ పాలను తీసుకున్నాను. వాటర్ అయితే అస్సలు మిక్స్ చేయలేదండి దీంట్లో. ఫుల్ ఫ్యాట్ మిల్క్ 500, అర లీటర్ పాలు. 3 స్పూన్స్ కస్టర్డ్ అండి. కస్టర్డ్ పౌడర్ తీసుకొని వాటర్‌లో కలిపేసుకొని పాలు ఒక బాయిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా తిప్పుతా ఉండాలి. మనం కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత తిప్పుతా ఉండాలి. తర్వాత పంచదార వేసి ఇలాగ మా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలి. మనకి ప్రాసెస్ అంతా కూడా ఒక 10 మినిట్స్ పడుతుంది. 10 మినిట్స్ కొంచెం 10 మినిట్స్ అంటే ఒక 5 టు 7 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టి మనం బాగా బాయిల్ చేస్తే టేస్ట్ సూపర్ వస్తుందండి. చల్లారిన తర్వాత వీటిల్లో వేసేసి జస్ట్ మనం పైన కట్ చేసిన పీల్ ఏదైతే ఉందో ఆ పీల్ క్లోజ్ చేసేసి, నేను ఆల్రెడీ మర్చిపోయి ఒకటి పాడేసాను. అంటే కొంచెం ఇది తర్బూజా అన్నది కిందకి పడతా ఉంది. అందుకని ఒక లేయర్ కట్ చేశాను. అందుకని చక్కగా నుంచునుంది. మనం ఇట్లా ఆహ్, పేపర్‌తో కూడా కవర్ చేసి రబ్బర్ పెట్టేసుకొని ఒక మినిమమ్ 7, 8 అవర్స్ ఫ్రిడ్జ్‌లో ఉంచితే మనకి చాలా బాగా అసలు 100%. నాకైతే మాత్రం కుల్ఫీ తింటుంటే అర లీటర్‌కి చాలా ఎక్కువొచ్చిందండి. అర లీటర్ పాలకి ఒక 6 ఐస్ క్రీమ్‌లొచ్చినియి. అలాగే 2 ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ వచ్చినియి. ఎప్పుడైనా ఇంట్లో మనకి గెస్ట్‌లు గట్టా ఎవరైనా వచ్చినా కూడా ఇట్లా చేసి పెట్టండి. మొత్తం నాన్ వెజ్ ఐటెమ్ తిన్న తర్వాత ఆహా! అనాల్సిందే, బయట నుంచి తెచ్చిన ఐస్ క్రీమ్‌లా ఉంటుంది. ఫ్రిడ్జ్‌లోంచి తీసిన తర్వాత 7, 8 అవర్స్ అయిన తర్వాత ఫ్రిడ్జ్‌లోంచి తీసిన తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ వదలండి. ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. చాకుతోటి చక్కగా స్లైసెస్ కోసేసుకొని ఇట్లానే తినేయొచ్చండి, ఎటువంటి హడావిడి లేకుండా. అలాగే మనం కుల్ఫీ దాంట్లో వేసాం కాబట్టి ఐస్ క్రీమ్ మౌల్డ్స్‌లో చక్కగా తీసుకుని తింటే నిజంగా ఉంటుందండి. చాలా సాఫ్ట్‌గా. నేనైతే టేస్ట్ మాటల్లో చెప్పలేను. 100% న్యాచురల్ తర్బూజా ఫ్రూట్ ఐటెమ్ అండి. ఫ్రూట్ ice cream. మాటల్లో చెప్పలేని ఆ ఆనందం. ice-cream తింటుంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్‌గా నిజంగా ఒక్కొక్క బైట్ లాగుతూ ఉంటుంటే ఆనందం. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతా, మనం జీడిపప్పు ఎక్కువ వేసుకుంటే ice-cream తింటున్నప్పుడు చాలా బావుంటుందండి. పిల్లలకి మంచి హెల్తీ ఐస్ క్రీమ్స్, బయట ఐస్ క్రీమ్స్ కొనే కన్నా ఇంట్లోనే ఈ సమ్మర్ అంతా కూడా చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలేంటండి, పెద్దవాళ్ళందరికీ కూడా హెల్తీగా ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. మరొక వీడియో రెసిపీతో మీ ముందుకొస్తాను. తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you for watching.